Hello friends, welcome to Amaravati muchatlu. మనం ఇప్పుడు వచ్చేసి అమరావతిలో జరుగుతున్న పనుల గురించి చూపిద్దామని చెప్పి అయితే వచ్చామన్నమాట. మనం ఇప్పుడు వచ్చేసి కరెక్ట్ గా N ten road దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడ N ten రోడ్డుకి సంబంధించి డ్రైనేజీ పనులు అయితే జరుగుతున్నాయండి. ఇక్కడ ఏ విధంగా ఉంది అన్నది మీకు అయితే చూపిస్తాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే అమరావతి ముచ్చట్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే ఇవ్వండి, సపోర్ట్ అయితే చేయండి. ఇక్కడ ఈ పది రోజులుగా వర్షం అయితే పడడం మూలాన ఏంటంటే ఇక్కడ పనులు ఈ ఈ వేసిన ఈ డ్రైనేజీకి సంబంధించి వేసి గుంటలు అయితే తవ్వి అయితే పెట్టారు కదా, అలానే ఇక్కడ పనులు కూడా అయితే జరిగినాయి. దాంట్లో కొంచెం నీరైతే చేరింది, వాటినంతా సైడ్ అయితే చేస్తున్నారన్నమాట. అలానే ఇక్కడ ఈ డక్స్ నిర్మాణం చేయడం కోసం అని చెప్పి కూడా ఇదంతా సెట్ చేసుకున్నారు, మీరు చూడొచ్చు. ఈ అచ్చులుగా అయితే పోసుకున్నారన్నమాట. ఇది కూడా అంతా రెడీగా అయితే ఉంది. ఇక్కడ ప్రజెంట్ ఏంటంటే సిచ్యువేషన్ అయితే ఇలా ఉంది. ఇక్కడ మెటీరియల్ కూడా అయితే చూడొచ్చు. ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజీకి సంబంధించి ఇదంతా చూడండి ఒకసారి. ఇదంతా అచ్చులుగా పోసుకోవడం కోసం అని చెప్పి ఇలా అయితే సెంటరింగ్ గా సెట్ చేసుకున్నారన్నమాట. ఇక్కడ చాలా వరకు ఈ N ten రోడ్డుకు సంబంధించి పనులు అయితే జరుగుతున్నాయి, మీరు చూస్తున్నారు కదా. మనం ఈ వీడియో పెట్టి చాలా రోజులైతే అవుతుందన్నమాట. ఇక్కడ ఏ విధంగా ఉంది అన్నది మీకైతే చూపించడం కోసం అని చెప్పి మనం అయితే వచ్చాము. ఈ పది రోజుల నుంచి వర్షాలు పడటం మూలాన ఇదంతా ఈ సైడ్ వేసిన మట్టి అంతా వెళ్ళటం వలన నీరైతే వచ్చింది. ఈ నీరు ఈ మట్టినంతా క్లియర్ అయితే చేస్తున్నారన్నమాట. మీరైతే చూస్తున్నారు కదా ఇక్కడ ఏ విధంగా ఉంది అన్నది కూడా. అలానే అటు సైడ్ వేసిన మట్టిని కూడా మొత్తం చూడండి, అక్కడ జేసీబీతో అయితే సైడ్ చేస్తున్నారు. ఇక్కడ ప్రజెంట్ ఏంటంటే ఈ మట్టిని సైడ్ చేసే పనులు అయితే జరుగుతున్నాయి. ఇది చేసిన తర్వాత ఇంక ఈ పనులు అయితే బిగిన్ అయితే చేస్తారు. ఇదంతా చూసారు కదా, అంతా అచ్చుపోసి రెడీగా అయితే ఉన్నాయి అనమాట. మెటీరియల్ కూడా ఈ పనుల కోసం అని చెప్పి అంతా రెడీగా అయితే పెట్టుకున్నారు. చూడొచ్చు, ఇక్కడ పనిచేసే కార్మికులు కూడా అయితే ఉన్నారన్నమాట. ఇక్కడ ప్రజెంట్ ఏంటంటే ఇలా అయితే ఉందన్నమాట. ఇవ్వండి ఈ N ten road సంబంధించి అప్డేట్ ఇదనమాట. ప్రజెంట్ ఏంటంటే ఇదంతా క్లియర్ అయితే చేస్తున్నారు. అలానే అటు సైడ్ వైపు కూడా మీకైతే చూపిస్తాను, అటువైపు ఎలా ఉన్నది కూడా మీరు చూడొచ్చు. ఇప్పుడు మనం వచ్చి ఇది కూడా ఈ N ten road అనమాట. ఈ ఎన్ రోడ్ N ten రోడ్లో ఈ డక్స్ నిర్మాణం పనులైతే ఆల్రెడీ అంతకుముందే జరిగైతే ఉన్నాయి. ఇప్పుడు సైడు డ్రైనేజీల కోసం అని చెప్పి అంతా తవ్వుతున్నారు, మీరు చూడొచ్చు. చూసారు కదా ఈ డక్స్ నిర్మాణం అంతకుముందు ఎలా అయితే చేశారో, ఇప్పుడు అటు సైడు డ్రైనేజీ కోసం అని చెప్పి మొత్తం ఇదంతా తవ్వుతున్నారు అన్నమాట. ఏరియా అంతా ఇలా అయితే ఉంది.
పనులు అయితే జరుగుతున్నాయండి, ఎక్కడా కూడా ఆగకుండా పనులు అయితే చేస్తున్నారు. అలానే ఇటువైపు కూడా చూడండి, మీకు కొంచెం దగ్గరికి అయితే వెళ్ళి చూపిస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత లోతు అయితే తవ్వుతున్నారో. పనులు కూడా ఈ అమరావతిలో ఎక్కడ కూడా అయితే ఆగలేదండి, పనులు జరుగుతూనే ఉన్నాయి. ఇదనమాట. కొంచెం అటువైపు అయితే వెళ్ళి చూద్దాం. చూడొచ్చు, ఈ మెటీరియల్ కూడా అంతా రెడీగా అయితే ఉందన్నమాట. ఈ రోడ్డు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కోసం పనులు అయితే ఇలా అయితే చేస్తున్నారు. ప్రజెంట్ ఏంటంటే ఈ వర్షాలు తగ్గిన తర్వాత ఇంకా పనులు అనేది వేగం అయితే చేస్తామని చెప్పి చెప్తున్నారన్నమాట. చూసారు కదా మెటీరియల్ కూడా అయితే ఎంత అయితే ఉందో. ఇవి కూడా పనులు చాలా వరకు జరిగినాయి. ఇక్కడైతే ఇలా చేస్తున్నారన్నమాట, అంతా సెట్ చేసుకుంటున్నారు. ఈ విధంగా అయితే ఉందండి ఇక్కడ N ten రోడ్డుకి సంబంధించి అప్డేట్ ఇదనమాట. ఇక్కడ పనులు అయితే ఇలా అయితే జరుగుతున్నాయి. ఇదండి ఈ వీడియో చూశారు కదా, ఈ N ten రోడ్డుకి సంబంధించి అప్డేట్ అయితే ఇది. మరొక అమరావతి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఇంతవరకు చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే అమరావతి ముచ్చట్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ అయితే చేయండి.